గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ మీ మొబైల్లో రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ వచ్చినా first. Broadcasting Engineering Consultants India Limited నుంచి చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ విడుదలైంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మీరు అప్లై చేసే ముందరగా మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా ఫోన్ చేసి కూడా కనుక్కొని అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నింటిని కూడా ఆఫ్లైన్లోనే పంపించాలి. వీళ్ళు మనకు అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా నోటిఫికేషన్ వీళ్ళకి సెండ్ చేయాలని ఇచ్చారు. నేను దాని గురించి కూడా చెప్తాను. మీకు అప్లికేషన్ కూడా ఇప్పుడు చూపిస్తాను, మళ్ళీ అప్లికేషన్ కూడా ఇస్తాను. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. చాలా వరకు కూడా పోస్టులను అయితే రిలీజ్ చేశారు. ఎక్కువ సంఖ్యలో ఈసారి మనకు నోటిఫికేషన్లో పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఎక్స్పీరియన్స్ ఉన్న పోస్టులు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ లేకుండా డైరెక్ట్గా అప్లై చేసుకునే పోస్టులు, రెండు రకాల పోస్టులను విడుదల చేశారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వారు ఎక్స్పీరియన్స్ పోస్టులు అప్లై చేసుకోండి. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఫ్రెషర్ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఫ్రెషర్ ఉద్యోగాలకి అప్లై చేసుకోండి. ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయి, ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా సెండ్ చేయాలి అనే అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని నోటిఫికేషన్లు మీరు పొందాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, చాలా రకాల ఇంజనీరింగ్ లెవెల్ పోస్టులు కానీ, డిగ్రీ లెవెల్ పోస్టులు కానీ, సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టులు కానీ, ఈ విధంగా అటెండర్ లెవెల్ ఉద్యోగాలు, కుక్ ఉద్యోగాలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు. చాలా మంది డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాల కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలను కూడా విడుదల చేశారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగానికి. ఈ విధంగా చాలా రకాల ఉద్యోగాలను నోటిఫికేషన్ లో రిలీజ్ చేశారు. చూడండి, డ్రైవర్ ఉద్యోగాలు, ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలు, అదే విధంగా డిగ్రీ చదివిన వాళ్ళకు జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు, ఈ విధంగా చాలా రకాల పోస్టులను అయితే నోటిఫికేషన్లో మనకు అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటారో కంపల్సరీగా అప్లై చేసుకోండి. నేను అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. చూడండి, ల్యాబ్ అటెండర్ గ్రేడ్ 2. ఈ ల్యాబ్ అటెండర్ గ్రేడ్ 2 ఉద్యోగానికి 10th class plus intermediate, అంటే ఇంటర్ చదివిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఇంటర్మీడియట్లో సైన్స్ విభాగంలో చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఏమీ కూడా అవసరం లేదు వీళ్ళకు కూడా. అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసి లీగల్ అసిస్టెంట్. సో ఈ విధంగా చాలా రకాల పోస్టులు అయితే రిలీజ్ చేశారు. మొత్తం పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు కనపడుతున్నాయి. ఏ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్నా కూడా ఇక్కడ మీకు క్వాలిఫికేషన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఒకసారి PDF download చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఏ విధంగా దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ లేని పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. చాలా రకాల పోస్టులు అయితే ఎక్స్పీరియన్స్ లేకుండా ఉన్నాయి. తక్కువ క్వాలిఫికేషన్ 10th class వాళ్ళకు కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. కాబట్టి మినిమం స్టార్టింగ్ శాలరీనే మీకు 18,000 రూపాయలు ఉంటుంది. దాదాపుగా 60,000 రూపాయల వరకు కూడా శాలరీస్ అయితే ఈ నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇచ్చినటువంటి అన్ని పోస్టులలో కూడా దాదాపుగా 407 ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లికేషన్స్ అనేటివి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనకు స్క్రీన్ పైన ఇచ్చారు. మీరు అప్లికేషన్స్ అనేది సెండ్ చేసిన తర్వాత మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి మీకు ఫోన్ కానీ ఈమెయిల్ కానీ సెలెక్ట్ చేసి తద్వారా దానికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఏ విధంగా ఈ నోటిఫికేషన్ని అప్లై చేసుకోవాలంటే చూడండి, SC, ST, EWS, physically handicapped వాళ్ళు 295 రూపాయలు ఫీజు అనేది పే చేయాలి. అలాగే జనరల్ కేటగిరీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్లు, ఉమెన్లు వీళ్ళందరూ కూడా 590 రూపాయలు ఫీజు అనేది పే చేసుకుని మీరు దీనికి డీడీ ఇవ్వాల్సి ఉంటుంది. Broadcast Engineering Consultants India Limited, Noida పేరు మీద డీడీ తీసి డైరెక్ట్గా వీళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది అప్లికేషన్ ఫామ్తో పాటు డీడీ పెట్టి పంపించాలి. ఇక్కడ అడ్రస్ కూడా వీళ్ళు మెన్షన్ చేశారు చూడండి, Broadcast Engineering Consultants India Limited, BCIL Bhavan. So ఈ విధంగా మొత్తం అడ్రస్ కూడా మీకు నేను ఇస్తాను, టోటల్ అడ్రస్ కూడా సెండ్ చేస్తాను పీడిఎఫ్లో, మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. మీకు సంబంధించినటువంటి ఏమేమి సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్ అంటే సెల్ఫ్ అటెస్టెడ్ ప్రతి జిరాక్స్ పైన చాలామంది అటెస్టెడ్ అంటే మీరు నార్మల్గా gazetted officer attested, non gazetted officer attested అంటే మీరు డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ అన్నప్పుడు మీ సర్టిఫికేట్స్ పైన మీరే సైన్ చేసి అప్లికేషన్లో పెట్టి సెండ్ చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ ప్రొఫైల్స్ ఇవన్నీ కూడా మీకు సంబంధించినటువంటి ఏ అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవి పెట్టాలి. 10th class అయితే 10th class, ఇంటర్ అయితే ఇంటర్, ఇవన్నీ పెట్టి దాంతోపాటు బర్త్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ ఎక్స్పీరియన్స్ పోస్టులకు మీరు అప్లై చేస్తే ఎక్స్పీరియన్స్ ఉన్న సర్టిఫికేట్, ఫ్రెషర్గా ఉన్న పోస్టులకు అప్లై చేసే వాళ్ళకి ఎలాంటి ఫ్రెషర్ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. PAN card copy, Aadhaar card copy, అదేవిధంగా మీకు సంబంధించి బ్యాంక్ పాస్బుక్, సో ఇవన్నీ కూడా అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళు ఎందుకంటే జాబ్ వచ్చిన తర్వాత శాలరీ కోసమని ముందుగానే అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకుంటారు కాబట్టి సో ఇవన్నీ పెట్టి వాటిపైన మీరే సైన్ చేసి పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చారు. మీరు క్లియర్గా చదువుకోండి ఫస్ట్. మీకు ఈ నెల 25వ తేదీ వరకు కూడా టైం ఉంది. ఈ నెల 25వ తేదీ లోపల మీరైతే అప్లై చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ చూడండి, ఇది మీరైతే ఫస్ట్ ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకొని ఇక్కడ పైన ఉన్నటువంటి ఏం ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు, డేటు, ఫీ ఇవన్నీ ఫిలప్ చేయకుండా ఇక్కడ మీ ఫోటో అనేది అటాచ్ చేసి ఈ application for the post of దగ్గర మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారు అనేది క్లియర్గా రాసి మీ పేరు ఇవన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకొని ఒకటి రెండు సార్లు అన్నీ రాయాలి. మీ 10th class marks ఏ విధంగా వచ్చాయి, ఇంటర్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి, డిగ్రీలో ఏ విధంగా ఉన్నాయి, పర్సంటేజ్ ఏంటి, ఇవన్నీ కూడా ఫిలప్ చేసిన తర్వాత మీరు ఏ ఏ భాషలలో మాట్లాడగలరు అవన్నీ చూసుకొని మొత్తం 7 రకాల కాపీలను అయితే మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. సో అటాచ్ చేసి మీ సిగ్నేచర్ చేసి అప్లికేషన్తో పాటు డీడీ పెట్టి మీరు అప్లికేషన్ అనేది వాళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కి సెండ్ చేయాలి. మీరు ఒకవేళ ఏ విధంగా సెండ్ చేయాలి, ఏది మాకు అర్థం కాలేదనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. మళ్ళీ చెప్తున్నా, ఫ్రెషర్స్ అందరూ కూడా ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ లేని పోస్టులకు అప్లై చేసుకోండి. ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పోస్టులకు మాత్రమే అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you.